హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా హలో ఎవ్రీవన్ అని చెప్పి. నాకైతే నిజంగా నా రొటీన్ని నేను చాలా మిస్ అవుతున్నానండి. నాకైతే అసలు ఏదోలా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఒక రొటీన్ నాకు అలవాటైపోయి ఇప్పుడు ఆ రొటీన్ లేకపోవడము నాకు చాలా ఏదో మిస్ అయిపోతున్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా చాలా రోజుల నుంచి వీడియో పెట్టకపోవడము, ఛానల్ కూడా చాలా డౌన్ అయిపోయిందండి. ఇంకైతే మాత్రము చాలా విషయాలు మాట్లాడదాము అనేసి ఇలాగా ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్తూ మీతో మాట్లాడదాం అనేసి ఇలాగ లైవ్లో కూర్చుని మాట్లాడుతున్నాను అనమాట. మధ్యలో కమ్యూనిటీ పోస్టులు పెట్టలేదు, అప్డేట్లు ఇవ్వలేదు, పిల్లలకి ఎలా ఉంది, నీకు ఎలా ఉంది భవానీ అనేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో మె మెసేజెస్ అవి పెడుతున్నారండి. కానీ నాకు మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదండి, ఖాళీగానే ఉంటున్నాను. నాకు రిప్లై ఇవ్వాలంటే ఇవ్వచ్చు, బట్ ఏంటో తెలియని ఒక రకమైన బెంగ, ఒక రకమైన ఆలోచన. ఇంకా ఆలోచన బెంగ వీటన్నిటికన్నా చెప్పాలి అంటే ఎందుకో తెలియని ఫ్రస్ట్రేషను, చిరాకు, కోపము, అసలు చాలా ఎందుకు చాలా కోపంగా ఉంటుందండి నాకు. నాకు మా ఆయన మీద ఇంకా గొడవ పెట్టేసుకోవాలి, మా ఆయనతో కోప్పడిపోవాలి, అరిచేయాలి, ఎవరొకరి మీద నా కోపాన్ని చూపించాలి అన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకేనా ఇలా ఉంది అనేసి మా వారిని అడిగితే తనకు కూడా సేమ్ అలాగే ఉందంట. ఎందుకో తెలియదు, నాకు కూడా చాలా కోపం వస్తుంది, చాలా ఇరిటేటింగ్గా చిరాగ్గా ఉంది అనేసి అంటున్నారు తను. మరి ఎందుకు మాకిద్దరికి ఇలాగ కోపం వస్తుంది అన్నది నాకైతే తెలియట్లేదు. ఇంకా ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, మీరు కామెంట్స్ పెడుతున్నారు చూస్తున్నాను, బట్ నాకేంటో రిప్లై ఇవ్వాలి అన్న ఇది రావట్లేదు. ఏదో అలాగా రోజు జరుగుతుందిలే, ఏదో వెళ్తుందిలే అన్నట్టు అలాగ వదిలేస్తున్నాను అనమాట. ఏ పని మీద ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడైనా ఏమి చేయబుద్ధి కానప్పుడు, మనసు బాగోలేనప్పుడు సినిమాలు చూడాలనిపించేది. నాకు ఇప్పుడు సినిమాలు చూడాలనిపించట్లేదు, ఏమి వీడియో షూటింగు చేయాలనిపించట్లేదు, ఎడిటింగు చేయాలనిపించట్లేదు. అసలు నాకు ఏమి చేయాలనిపించకుండా అదొక రకమైన కోపంగా చిరాగ్గా ఇలా ఉన్నదండి. అయితే ఇంకా కమ్యూనిటీ పోస్టులు అవి పెట్టి మీకు అప్డేట్ ఇవ్వాలి అని అనిపించింది. మా వారేమో ఎందుకు ప్రతిదీ కమ్యూనిటీ పోస్ట్ పెట్టడం ఎందుకు, వాళ్ళని ఇసుకిస్తావు ఎందుకు అనేసి ఇలా అన్నారు. ఇంకా అందుకనేసి నేను కమ్యూనిటీ పోస్టులు అవి ఏమీ పెట్టలేదండి. అయితే ఇంకా నిన్న ఇలాగే చిరాగ్గా ఇరిటేటింగ్ ఇలాగా కూర్చుంటే ఇంకా చాలా బాగోదు కదా, అందుకనేసి నిన్న నేను ఫోన్లో ఉన్న ఫుటేజ్ అంతటిని షార్ట్స్ కింద అయితే ఎడిట్ చేసేసి హాస్పిటల్లోనే కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చానండి. మీకు హాస్పిటల్ గురించి తెలియదు కదా, మనుకి ఫీవర్ తగ్గిపోయిందండి. అయితే నేను ఆ రోజు కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా, కిమ్స్లో హాస్పిటల్లో అడ్మిట్ చేద్దామనేసి. ఆ ముందు రోజు ఏమైందంటే మనుకి ఫుల్ ఫీవర్ వచ్చిందండి, వన్ నాట్ త్రీ వచ్చేసింది అనమాట. పిల్లకి ఇంకా ఎయిట్ డేస్ అయిపోయినా ఫీవర్ తగ్గట్లేదు కదా, ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేద్దామని వెళ్తే డాక్టర్ ఏమన్నారంటే హాస్పిటల్ అడ్మిషన్ అవసరం లేదు, పిల్లల కన్నా ఎక్కువ నీరసంగా తల్లివి నువ్వున్నావు, ఫస్ట్ నువ్వు చూపించుకో, ఆ పిల్లల్ని అయితే హాస్పిటల్లో పెట్టకపోయినా కూడా వాళ్ళు యాక్టివ్గానే బాగానే ఉన్నారు అని అన్నారు. అయితే ఆ రోజు హాస్పిటల్ అవసరం లేదు అని చెప్పి డాక్టరు కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే రాశారనమాట మనుకి షానుకిని. అయితే పిల్లలిద్దరికీ డెంగ్యూ నెగిటివ్ వచ్చిందండి, డెంగ్యూ టెస్ట్ ఏం పాజిటివ్ రాలేదు. కానీ షానుకి ప్లేట్లెట్స్ కౌంటు లక్ష యాభై వేలు ఉంటే మనుకి ఎనభై వేలకి అయితే పడిపోయిందనమాట. సో అప్పుడు డాక్టరు కమ్ ఫర్ రివ్యూ అన్నారు. రివ్యూకి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే పాపకి బ్లడ్లో అదే సిపిఆరా సిపికే అంటండి, ఫాస్ఫరస్ కైనేజ్, అందులో ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది, పాపని ఖచ్చితంగా మనం ఇప్పుడు జాయిన్ చేయాలంటే నేను అడిగాను అనమాట. పిల్ల రోజుతో కంపేర్ చేస్తే ఈరోజు చాలా యాక్టివ్గా ఉంది కదా డాక్టర్, మరి ఇప్పుడు హాస్పిటల్ ఎందుకు అంటే ఫీవర్ తగ్గిపోయిన తర్వాతనే ఫైవ్ డేస్కి మనకి ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడము, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఎక్కువ అవ్వడము, లైక్ ఇప్పుడు ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి లివర్కి, లివర్ కాదు కిడ్నీకి, హార్ట్కి నీరు చేరడం లాంటిది చేరుతుంది. ఇంకా ఈ టైంలో ఏంటంటే ఫీవర్ తగ్గిపోయాక ఈ ప్లేట్లెట్స్ అవి డౌన్ అయిన తర్వాత బీపీ బాగా డౌన్ అయిపోయి పిల్లకి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం హాస్పిటల్లో జాయిన్ చేయాలి పిల్లలు అన్నారు. ఫీవర్ ఉన్నన్ని రోజులు హాస్పిటల్లో పెట్టకపోయినా పర్వాలేదు అనేసి అన్నారనమాట డాక్టరు. ఇంకప్పుడు మనకి ప్లేట్లెట్స్ ఎయిటీ ఎయిట్ థౌజండ్ అయిపోయినాయి కాబట్టి ఇంకా రోజు యాక్టివ్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉందండి. ఈ వన్ వీక్ మంచం మీద అలా పడుకుని ఉన్న పిల్ల ఆ రోజు చాలా యాక్టివ్ అయ్యిందనమాట. కానీ అయినా కూడా హాస్పిటల్లో జాయిన్ చేయాలన్నారనేసి మేము అప్పటికప్పుడు కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసాము. ట్వంటీ థౌజండ్ అమౌంట్ పే చేసి పిల్లలు అయితే జాయిన్ చేసామండి. జస్ట్ ఒక టూ డేస్ జాయిన్ అవ్వమని చెప్పారు. సాటర్డే, సండే, మండేకి ఆఫ్టర్నూన్కి మనకి డిశ్చార్జ్ ఇచ్చేసేలాగనమాట. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసాము. నెక్స్ట్ డేకి ప్లేట్లెట్స్ కౌంట్ ఇంక్రీజ్ అయింది. అంటే వాళ్ళు యాంటీబయోటిక్స్, ఇన్ఫెక్షన్ తగ్గడానికి యాంటీబయోటిక్స్, పిల్లేమో ఫ్లూయిడ్స్ అవి తీసుకోవట్లేదు కాబట్టి ఆ ఫ్లూయిడ్స్ అవిని సెలైన్ ద్వారా ఎక్కించారనమాట. నెక్స్ట్ డేకి లక్ష ముప్పై వేలు అయితే అయ్యిందండి. ఇంకా నిన్న మండేకి రెండు లక్షలు అయితే క్రాస్ అయ్యింది అనేసి అన్నారు. ఇన్ఫెక్షన్ కూడా మొత్తము హండ్రెడ్కి అయితే వచ్చేసింది అనేసి అన్నారు. అంతకుముందు థౌజండ్ సెవెంటీ ఉండేది, అది కాస్త వన్ సెవెంటీకి అయితే వచ్చేసింది, తగ్గిపోయింది ఇన్ఫెక్షన్ కూడా. ఇంకా వెళ్ళిపోవచ్చు అన్నారు. ఇంకా నిన్న హాస్పిటల్లో మేము డిశ్చార్జ్ తీసుకుని ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇంకా ఎలాగైతే మా డేస్ అయితే గడిచినాయండి. కానీ ఈ టెన్ డేస్ మాత్రము ఒక పెద్ద తుఫాను మా ఇంటికి వచ్చేసి మమ్మల్ని చుట్టి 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 ఇప్పుడు వదిలినట్టయితే అనిపించింది అనమాట.
ఒక విష జ్వరాల వలయాల్లో మేమైతే చిక్కుకుపోయామండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బాగా ఎఫెక్ట్ అయితే అయ్యాము. ప్రస్తుతానికి పిల్లలకి జ్వరం తగ్గిపోయింది, నాకు మా వారికి కూడా జ్వరం తగ్గింది. కానీ కొంచెం మా వారు నీరసంగా ఉన్నారు. నాకైతే హెల్త్ ఇప్పుడు చాలా బాగుంది. మొన్నటి వరకు ఈ ఫీవర్స్ వల్ల ఇవన్నీ ఫుల్ బాడీ పెయిన్స్ కదా, మోకాళ్ళు కూర్చుంటే లెగలేను, పడుకుంటే లెగలేను, ఇలా ఉన్నది కదా. ఇప్పుడైతే అన్ని ఫీవర్స్ అన్నీ తగ్గి బాడీ చాలా తేలిగ్గా రిలాక్స్డ్గా ఉంది నాకైతే నిన్నటి నుంచి. కాకపోతే బాగా రంపు ఉందండి, ఇది నోస్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక టూ త్రీ డేస్లో తగ్గిపోతే ఇంకా కంప్లీట్ నార్మల్ అయిపోతాం మేమంతాని. ఇంకా ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి పిల్లలు స్కూల్కి అవి వెళ్ళలేదు కదా, సో ఇప్పుడు ఆ పిల్లల్ని బద్ధకం వచ్చేసింది. మా మనుకైతే స్కూల్ అంటేనే ఏడుపు వచ్చేస్తుంది. రేపు నుంచి స్కూల్కి పంపించాలి. మను దగ్గర దగ్గర ఎయిటీన్ టు ట్వంటీ డేస్ మానేసిందండి. దీపావళికి ముందు నాలుగు రోజుల ముందు నుంచే మానేసింది. చాలా డేస్ స్కూల్కి వెళ్ళకపోవడం, ఇప్పుడు స్కూల్ అంటే దానికి బాధ వచ్చేస్తుంది. కానీ తప్పదు, పంపించాలి కదా. సో ఇలా అయితే అయ్యిందండి. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేమంతా చాలా బాగున్నామండి. మీకు ఒక చిన్న అప్డేట్ ఇద్దాము అన్నట్టుగా ఇలా అయితే కూర్చుని అయితే మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా రేపు నుంచి నాయి డైలీ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయండి. మేమంతా చాలా బాగున్నాము. మీరంతా మా పైన చాలా లవ్ చూపించారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కామెంట్స్ చూశానండి, కొంతమందికి రిప్లై ఇచ్చాను, కొంతమందికి ఇవ్వలేదు. ఎందుకో తెలీదు, మనసంతా ఏదో కొంచెము బాధగా, చాలా కోపంగా, ఇరిటేటింగ్గా అనిపించింది. హాస్పిటల్లో నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. అమ్మేమో షాను చూసుకుని ఇక్కడ ఉండేది. మా హస్బెండ్ హాస్పిటల్కి ఇంటికి అటు ఇటు తిరుగుతూ ఉండేవారు. హాస్పిటల్లో ఉండడం అంటే నిజంగా అదొక పెద్ద టార్చర్ అనే చెప్పాలండి. హెల్త్ ఎప్పుడు మంచిగా ఉండాలి, హాస్పిటల్కి వెళ్ళే సిచ్యువేషన్ రావద్దు. నాకైతే చాలా చిరాకు వచ్చింది హాస్పిటల్లో త్రీ డేస్ నేను ఒక్కదాన్ని ఆ పిల్లతోటి ఉండి చూసుకోవడము చాలా ఇరిటేటింగ్గా అనిపించింది అనమాట. ఇంకా మెయిన్ ఏంటంటే నాకు ఒక రొటీన్ అలవాటు అయిపోయి దాన్ని చాలా మిస్ అయ్యానన్న ఫీలింగు. నాకు ఆ రొటీన్ నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చేది. అంటే ప్రతిరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు వీడియో షూట్ చేసుకోవడము, ఖాళీ టైంలో ఎడిటింగ్ చేసుకోవడం, మిగతా టైంలో పిల్లలతో టైం స్పెండ్ చేయడము, ఇలా ఈ రొటీన్ నాకు చాలా హ్యాపీగా ఉండేది. అది కాస్త కంప్లీట్గా డిస్టర్బ్ అయ్యేసరికి నాకు ఏంటో నచ్చలేదనమాట. ఇలా హాస్పిటల్లో రోజుల తరబడి హాస్పిటల్లో కూర్చోవడాలు, ఏంటో కోపంగా ఉందనమాట. మెయిన్ నాకు ఇలాగ చిరాగ్గా కోపంగా ఉండడానికి ఇంకొక రీజన్ ఉందండి. నేను మీకు చెప్పాను కదా, ఫేస్బుక్ నుంచి నాకు ఫస్ట్ శాలరీ వస్తుంది అని చెప్పాను, బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుందంట అన్నాను. అయితే మరి ప్రాబ్లం ఎక్కడొస్తుందో ఏంటో తెలీదు. అప్పుడే నేను టెన్ డేస్ నుంచి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అని చాలా ట్రై చేస్తున్నానండి. కానీ ఫేస్బుక్ నుంచి నాకు ఒక్క రూపాయి రాలేదు. నా డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళిపోయినాయి, అది ఏమైపోయింది అన్నది కూడా నాకు తెలియట్లేదు. చాలా కష్టపడ్డాను కదండి ఆ పదిహేను వేలకి. ఆ పదిహేను వేలు రావడానికి నేను ఫైవ్ సిక్స్ మంత్స్ వీడియోస్ పెడితే నాకు వచ్చినాయి అవి. అయితే ఇప్పుడు ఆ పదిహేను వేలు నా అకౌంట్లో అయితే పడట్లేదు. అది ఎవర ఎవరైనా అకౌంట్లోకి వెళ్ళిపోయిందా అన్నది కూడా నాకు తెలీదు. అసలు అవి ఎక్కడ ఆగిపోయాయి అన్నది తెలీదు. నరసాపురం బ్యాంకు, భీమవరం బ్యాంకు, అన్ని బ్యాంకుల దగ్గర నేను కనుక్కున్నాను. ఇంకా హైదరాబాద్ చుట్టూ, హైదరాబాద్లో ఉండే ఎస్బీఐ చుట్టూ కూడా తిరిగాను. ఏమైపోయినాయో తెలియట్లేదు. ఆ ఫేస్బుక్ అమౌంట్ అయితే నా చేతికైతే రావట్లేదు. అసలు వస్తుందా రాదా కూడా తెలీదు. అది అది అలాగా పోయేసరికి అదొకటి కూడా ఎందుకు ఎలా ఎందుకు జరుగుతుంది అన్నది కూడా నాకు అర్థం కావట్లేదండి. ఇవన్నీ ఆలోచనలతో ఏంటో కోపంగా చిరాగ్గా ఇలా ఉంటుంది. మా వారు నాకే ఇలా ఉందేమో అనుకుని మా వారిని అడిగితే నాకు కూడా ఎందుకో చాలా చిరాగ్గా కోపంగా ఉంటుంది అంటున్నారు. మేబీ ఒకవేళ ఈ వైరల్ ఫీవర్స్ వచ్చి బాడీ రికవరీ అయ్యేటప్పుడు ఇలాగే ఉంటుందా, ఇరిటేటింగ్గా కోపంగా ఇలా ఉంటుందా అన్నది కూడా తెలీదు. చాలామంది ఫేస్బుక్ది అకౌంట్లో పడ్డదా అని అడుగుతున్నారు. లేదండి, అది నాకు రాసి పెట్టలేనట్టుంది. నాకైతే అసలు దాని నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. నేను చాలా కష్టపడ్డాను ఆ పదిహేను వేలు కోసము, అది కూడా నాకు రాలేదు. రీసెంట్గా ఒక దాని చేతిలో ఇరవై వేలు మోసపోయాను. అది నష్టమే. అదొక అదొక ఇరవై వేలు, ఇదొక పదిహేను వేలు పోయినాయి. తర్వాత అరకు వెళ్దాము అనేసి రాను పోను టికెట్లు అన్నీ బుక్ చేసుకున్నాము. నాకు, మా అత్తయ్యకి, మావయ్యకి, పిల్లలకి, మా హస్బెండ్కి. అవి ఒక సెవెన్ థౌజండ్ ఎంతో అవి లాస్ అయిపోయామండి. ఇక వరుస పెట్టి అన్నీ లాసెసే అనమాట. ఇంక ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ట్వంటీ థౌజండ్ పే చేసామా, అందులో మాకు సిక్స్టీన్ థౌజండ్ అయినాయి. ఇంకొక ఫోర్ థౌజండ్ మనకి వాళ్ళు రిటర్న్ ఇవ్వాలన్నమాట. అయితే అవి మనకి రిటర్న్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది అన్నట్టు చెప్పారనమాట. ఎందుకు నీ ఎంతో కష్టపడితే వచ్చిన డబ్బులన్నీ ఇలాగా ఎందుకు వెళ్ళిపోతున్నాయి? పోనీ మేము తిన్నామా అంటే తిన్నది లేదు. మేము ఏమైనా మా ఎంజాయ్మెంట్కి వాడుకున్నామా అన్నది అది లేదు. ఎంతో కష్టపడుతున్నాను, వచ్చినవన్నీ ఇలాగా నా చేతి వరకు రాకుండా అటు ఇటు పోయి వృధా అయిపోతున్నాయి ఏంటి అన్నది కూడా నాకు ఆలోచన అయితే చాలా వస్తుంది. మెయిన్ ఫేస్బుక్ శాలరీ వస్తుంది అని నేను చాలా అనుకున్నాను. ఆ శాలరీ నా అకౌంట్లో పడకుండా అసలు ఎవరి అకౌంట్లో ఉంది, అసలు అది నాకు వస్తుందా రాదా అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయిందండి. అది ఏమైపోతుందో తెలియట్లేదు. అకౌంట్లోకి అయితే శాలరీ రావట్లేదు. నేను నాకు తెలిసిన అందరి దగ్గరికి వెళ్ళి కనుక్కుంటూనే ఉన్నాను. బట్ నాకైతే ఫేస్బుక్ శాలరీ అకౌంట్లోకి అయితే రావట్లేదండి. ఆ శాలరీ పడితే ఖచ్చితంగా నేను వీడియో చేద్దామని అనుకున్నాను. బట్ శాలరీ అయితే నాకు ఏమీ రావట్లేదు. ఇంకా అయితే ప్రస్తుతానికైతే బాగానే ఉన్నామండి. కాకపోతే ఇది బాగా క్లోజ్ అయిపోయి వాయిస్ అయితే రావట్లేదు అనమాట సరిగ్గాని. ఇది చిన్న అప్డేట్ మీకు ఇద్దాము అన్నట్టుగా ఇప్పుడైతే వీడియో అయితే చేశాను. రేపు నుంచి మావి డైలీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తానండి. డైలీ వ్లాగ్ పెట్టకపోయినా ఆల్టర్నేట్ అయితే పెడతాను కొన్ని డేస్ వీడియోస్. కంప్లీట్ నార్మల్ అయిపోయాక అప్పుడైతే నేను డైలీ వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. షార్ట్లు అయితే చాలా ఎడిట్ చేశానండి. రోజుకి ఒక మూడు నాలుగు షార్ట్లు పెట్టేస్తాను. ఎందుకంటే ఛానలు పాతాళంలోకి పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎలా లాక్కురావాలో కూడా నాకైతే తెలియట్లేదు. ఎలాగోలాగా లాక్కురావాలి. ఎందుకంటే మళ్ళీ మేము ఒక వన్ ఇయర్ క్రితంకి పడిపోతామేమో. మళ్ళీ ఇప్పుడు నాకు నా శాలరీ లేకపోతే మళ్ళీ మేము ఇదివరకు ఎలా అడ్జస్ట్ అవుతూ బతికే వాళ్ళమో అలా పడిపోవాల్సి వస్తుంది. సో నాకు ఫేస్ ఈ యూట్యూబ్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ దీన్ని పైకి లాక్కుని వస్తేనే మాది బెటర్ లైఫ్ని మేము ఎలా అయితే ఉండాలనుకుంటున్నామో అలాగ ఫ్యూచర్ని అయితే ఈ శాలరీ పైన మేము డిపెండ్ చేయాలి అని అనుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా నాకు ఈ యూట్యూబ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఛానల్ని మళ్ళీ పైకి రాక్కుని మళ్ళీ దీన్ని ఒక ఫ్లోలో అయితే రన్ చేయాలనేసి అనుకుంటున్నానండి. మేమందరము చాలా బాగున్నాము. అప్డేట్ ఇవ్వట్లేదని చాలామంది కంగారు పడ్డారు. మీ అందరి ప్రేమకి thank you so much అండి. చెప్పాను కదా, కొంచెము ఏంటో చిరాకు చిరాకుగా ఉంటుందండి నాకు. అదంతా నార్మల్ అవ్వాలి, సెట్ అవ్వాలి. మెయిన్ ఏంటంటే తలస్నానం చేస్తే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. అయితే అమ్మ ఏమందంటే మంగళవారం తలస్నానం చేయకూడదు, హాస్పిటల్ నుంచి వచ్చాక బుధవారం చేయాలి, రేపు పొద్దున్న చేయండి అన్నదనేసి ప్రస్తుతానికి ఒంటికే స్నానాలు చేస్తున్నాను తప్పించి తలస్నానం చేయలేదు. ఈ తలస్నానం ఇవన్నీ చేస్తే కొంచెం రిలాక్స్ అవుతానేమో. రేపు నుంచి మంచిగా డైలీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తాను కదా, అప్పుడు హ్యాపీగా షూట్ చేస్తానండి. మేమంతా బాగున్నాము. Thank you so much అండి. బాయ్ అండి.